హాయ్ అండి, ఈరోజైతే సాంబార్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ సాంబార్ అయితే వరలక్ష్మి వ్రతం రోజున మా ఫ్రెండ్ ప్రిపేర్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. అందుకే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువే వేశారండి. 1 కేజీ కందిపప్పు అయితే ఆల్రెడీ ఉడికించుకుని మనం సాల్ట్ యాడ్ చేసుకుని కలిపేసుకున్నాం. ఇప్పుడు ములక్కాళ్ళు వేసుకుందాం, క్యారెట్, దోసకాయలు అండ్ బెండకాయలు, వంకాయ. మన వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకుందాం. 2 స్పూన్స్ పసుపు వేసుకున్నాను. సాల్ట్ కూడా ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకున్నాను. కారం కూడా ఒక 3 స్పూన్స్ వరకు ఉంటుందండి, యాడ్ చేసుకున్నాను. అలాగే టమాటాలు కూడా వేసుకుని కలుపుకుందాం. ఇదంతా కూడా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆయిల్లో మగ్గిపోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉందనుకోకండి, ఎందుకంటే టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉందండి. అలాగే చింతపండు కూడా ఒక హాఫ్ కిలో చింతపండు నానబెట్టుకుని దాన్ని అయితే జ్యూస్ కింద తీసుకున్నాను ఆల్రెడీ. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో ఆ పులుసు అంతా వేసుకుని ఈ ముక్కలన్నీ కూడా అందులో యాడ్ చేసేయాలి. ఇది ఒక్కసారి ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత మనం కందిపప్పుని ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేసి కలిపేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుందండి. కొత్తిమీర కూడా వేసేసుకుని ఇది కూడా కొంచెం మరిగించుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయినాయి కదా. ఒక 20 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసుకుంటే మనకు సరిపోతుందండి. తిప్పుకుంటేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఈ సాంబార్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో మనకు పెడతారు కదండి సాంబారు, అదే ఫ్లేవర్ అయితే వచ్చింది. అందుకే నాకు నచ్చి ఈ వీడియో తీసుకున్నాను. మా ఫ్రెండ్కి కూడా thank you so much ఉమగారు. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.